ఫ్రెండ్స్, యూట్యూబ్లో ఇప్పుడు కొత్త ఆప్షన్ అనేది రావడం అయితే జరిగింది. టైటిల్కి సంబంధించి ఏబీ టెస్టింగ్ అయితే యూట్యూబ్ అయితే మన ఛానల్లో ఈరోజు ఇవ్వడం అయితే జరిగింది. నా ఛానల్లో అదేవిధంగా కొంతమంది ఛానల్స్కి ఎక్స్పెరిమెంట్ ఫీచర్గా యూట్యూబ్ అయితే ఆప్షన్ అయితే ఇస్తుంది. మీ ఛానల్కి కూడా రావచ్చు. ఒకసారి ఈ వీడియోలో ఆప్షన్ అనేది ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, దీని ద్వారా మన ఛానల్కి ఏ విధంగా యూజ్ అవుతుంది అనేది మీకు చూపించడం అయితే జరుగుతుంది. మనకు యూట్యూబ్ అయితే కొత్త కొత్త ఫీచర్స్ అనేది తీసుకురావడం అయితే జరుగుతుంది. ప్రతి దానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా, ఎలాంటి కొత్త సెట్టింగ్ వచ్చినా సరే మీకు తెలుసు కదా, తెలుగులో అందరికంటే ముందుగా మన ఛానల్లోనే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకసారి మీరు మన ఛానల్లో వీడియో చూడండి, మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రమే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు యూస్ఫుల్గా అనిపించినట్టయితే అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు. కానీ మీరు చేయాల్సిందల్లా ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మీలాంటి క్రియేటర్స్కి రీచ్ అవ్వాలంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ టైటిల్లో ఏదైతే ఏబీ టెస్టింగ్ అని ఈ విధంగా చూపించడం అయితే జరుగుతుంది. దాని మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ చూడవచ్చు. ప్రజెంట్ ఇది చూసుకున్నట్టయితే కొంతమందికి ఎర్లీ యాక్సెస్గా బీటా వర్షన్ అనమాట, ఇంకా ఇది డెవలప్మెంట్ స్టేజ్లోనే ఉంది. మనకు ఎర్లీ యాక్సెస్గా మన ఛానల్కి ఇవ్వడం అయితే జరిగింది. కొందరికి ఈ విధంగా ఇచ్చి ముందుగా టెస్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే లేటర్ ట్రై now అని ఉంది. ఇక్కడ ట్రై now మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఏబీ టెస్టింగ్ అని రావడం జరిగింది. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఏదైతే టెస్ట్ అండ్ కంపేర్కి సంబంధించి థంబ్నెయిల్కి సంబంధించి ఉందో, ఇప్పుడు మీరు టైటిల్ ఓన్లీనా లేకపోతే థంబ్నెయిల్ ఓన్లీనా లేకపోతే టైటిల్ థంబ్నెయిల్ ఈ మూడు కూడా మీరు డిఫరెంట్ టైటిల్స్ అదేవిధంగా డిఫరెంట్ థంబ్నెయిల్స్ అనేది యూజ్ చేయాలనుకుంటున్నారు అనేది ఇక్కడ చూడొచ్చు. టైటిల్ అండ్ థంబ్నెయిల్ అనేది సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, యాడ్ థంబ్నెయిల్ అని రావడం జరుగుతుంది. అదేవిధంగా టైటిల్ ఇక్కడ మీరు ఇవ్వచ్చు. ఈ విధంగా title one, title two, title three విధంగా ఇవ్వచ్చు. ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా టైటిల్ ఓన్లీ అని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ టైటిల్ వన్ అదేవిధంగా add title two, add title three అని ఉంది కదా, ఈ విధంగా నేను మూడు టైటిల్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకటి తెలుగులో, ఎందుకంటే మనకు చాలా కన్ఫ్యూజ్ ఉంటుంది ఏ టైటిల్ ఇస్తే మన వీడియో అనేది బెటర్గా పర్ఫార్మెన్స్ అవుతుంది అనేది మనకు యూట్యూబే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మీరు అనుకుంటున్న మూడు టైటిల్స్ అనేది ఇచ్చేసి కింద ఏదైతే సెట్ టెస్ట్ మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మీకు టైటిల్కి సంబంధించి మూడు టైటిల్స్ అనేది చూపించడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మీరు వీడియో అనేది పబ్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ విధంగా మీ వీడియోకి సంబంధించి ఏదైతే మీరు మూడు టైటిల్స్ ఇచ్చారో దానికి సంబంధించి ఇక్కడ మీకు రిపోర్ట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సేమ్ మనకు మూడు థంబ్నెయిల్స్కి సంబంధించి ఏ విధంగా అయితే ఇస్తుందో ఆ విధంగా మనకి ఇక్కడ మూడు థంబ్నెయిల్స్కి సంబంధించి సారీ మూడు టైటిళ్ళకి సంబంధించి ఇక్కడ టెస్ట్ అనేది రన్ చేసి మనకి ఇది ఒక టూ వీక్స్ వరకు అయితే టెస్ట్ అయితే రన్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి ఎక్కువ వాచ్ టైం అనేది ఏ టైటిల్ నుండి వచ్చింది, ఏ టైటిల్తో ఎక్కువ మంది వ్యూవర్స్ మీ వీడియోని చూసారనేది మనకి ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. సో ఈ ఫీచర్ అనేది ప్రజెంట్ చూసుకున్నట్టయితే నేను చెప్పినట్టు బీటా వర్షన్లో ఉంది. త్వరలోనే ప్రతి ఒక్క క్రియేటర్కి కూడా రావడం అయితే జరుగుతుంది. ఒక్కసారి మీ ఛానల్లో కూడా మీరు చెక్ చేసుకొని మీకు ఈ ఫీచర్ అనేది వచ్చిందా లేదా అనేది కింద కామెంట్ అయితే చేయండి. ఇలాంటి యూట్యూబ్ రిలేటెడ్గా ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసమైనా సరే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. జై హింద్.